గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో గతంలో మనం మూడు జిల్లాలకు పోటీ చేసిన ఒక సామాజిక ఉద్యమ నాయకుడు అనుకోండి, లేకపోతే ఒక సోషల్ మీడియా అనుకోండి, లేకపోతే వారిని తీన్మార్ మల్లన్నను ఒక సామాజిక మాధ్యమాలలో ఒక ప్రముఖ పాత్ర వహించి ఆనాడు ఆనాడు అధికార పార్టీ ముఖ్య నాయకుడైన ప పల్లా పల్లా రాజేశ్వరరెడ్డి మీద స్వల్ప స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఆనాటి ఉద్యమం అతను చాలా ఒక ఛానల్ పెట్టి ఆ ఛానల్ ద్వారా అతను ఎన్నో ఇబ్బందులు పెట్టిండ్రు. ఆల్రెడీ నూట పదమూడు రోజులు జైల్లో కూడా వేసిండ్రు. ఒక్క పాట ఒక్క మాటకు భయపడే సర్కారు పోయిన సర్కారు. ఇంతకుముందు సర్కారులేమో పాటకు భయపడి గద్దర్ మీద కాలు తలిపినరు. ఇప్పుడున్న మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ మీద ఖాళీ మాటకు భయపడి జైలు వేసిండ్రు. అంటే ఒక వ్యవస్థకున్న పిరికితనం అనేది మనకు బయటపడుతుంది. అదే ఇలా Teenmar Mallanna Congress party M L C graduate graduate ఓట్ల ద్వారా ఎమ్మెల్సీగా కాంటాక్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ మూడు జిల్లాలకు నల్గొండ, వరంగల్, ఖమ్మం ఈ మూడు జిల్లాలు కూడా చాలా చైతన్యవంత జిల్లాలు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా అందరికీ సుపరిచితుడుగా గుర్తింపు అయిండు మన తీన్మార్ మల్లన్న. కనుక ఇప్పుడు అది కూడా తనకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అందులో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. బలంగా అంటే ఇలా అక్కడున్న ఖమ్మంలో ఉన్న పది సీట్లకు పది సీట్లు కాంగ్రెస్ అయింది. తర్వాత ఇక్కడ పన్నెండు సీట్లు గెలిచింది వరంగల్లో, ఇక్కడ పదకొండు సీట్లు గెలిచింది. కనుక ఎమ్మెల్యేలు కూడా బాధ్యత తీసుకొని ఇలా మన నియోజకవర్గంలో పదహారు వేల చిల్లర ఓట్లున్నాయి. ఈ పదహారు వేల చిల్లర ఈ పదహారు వేల ఓట్లు కూడా గుండు గుత్తగా మల్లన్నకి వేయడానికి కూడా కులాలకు మతాలకు అన్నిటికీ కూడా పక్కన పెట్టి మల్లన్నను గెలిపించాలని తుంగతుర్తి నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది.